మూడు సంవత్సరాల తర్వాత వివిధ ప్రాంతాల్లో అనేక వృత్తుల్లో స్థిరపడిన పాఠశాల పూర్వ విద్యార్థులు ఒక దగ్గరికి చేరి పాఠశాల రోజులు గుర్తు చేసుకోవడం అభినందనీయమని, జీవితంలో స్థిరపడిన విద్యార్థులు సంఘానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తూ మాంటిసోరి పాఠశాల పేరును నిలపాలని సయ్యద్ ఆకుబ్ పాషా, తిరుపాల్, అబ్రహం, లింకన్, రాజేశ్వరి, ఉషారాణి, అనసూయ, నానిబాబు, శ్రీనివాస్ మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
చూడు, లోకల్ లోకలే కదా.
Montessori Telugu medium high school రెండు వేల రెండవ సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేసుకుని జీవితంలో అనేక ఉన్నత స్థానాలు అలంకరించినటువంటి మా పూర్వ విద్యార్థులకి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సుమారు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళు చదివిన పాఠశాలను గుర్తుపెట్టుకుని టీచర్స్ అందరినీ గౌరవిద్దాము, కలుద్దాం అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు పరిచయం కార్యక్రమంలో చెప్పారు వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉంది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే మా స్కూల్లో చదువుకుని మంచి పొజిషన్లోకి వెళ్ళటం అనేది చాలా ఆనందం. దీనికి మన టీచర్స్ అందరూ, మీ పేరెంట్స్ అందరూ కూడా కృషి ఉంది. మీరు కూడా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇంకా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి మీ బ్యాచ్లో ఎవరైనా కొంచెం ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉంటే వాళ్ళ సహాయం చేసి వాళ్ళు కూడా పైకి వచ్చేటట్టు చూస్తారని చెప్పి ఆశిస్తూ.
అమ్మా, ఆఫీకి నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీస్సులు.
సాయిరామ్. అమ్మ, మీరందరూ మమ్మల్ని గుర్తుపెట్టుకుని పిలిచినందుకు సంతోషం రా, చాలా బాగా. ఎందుకంటే ఇప్పుడు గేమ్స్ జరుగుతున్నాయంట, నన్ను తీసుకెళ్ళమంటున్నారు వీళ్ళు. ఎవరు రానివ్వరు మొన్నే, ఎవరు మొన్నే అలౌ చేయరమ్మా. మీరు మీరు వెళ్ళారు కదా, అప్పుడు ఆడారుగా చాలు. మీరందరూ రో ఎవరో ఒకళ్ళు ఒక పిల్లాడిని దత్తత చేసుకుని చక్కగా ఒక పిల్లని చదివించండి. ఎవరో ఒకళ్ళని, ఎవరైనా సరే. ఇప్పుడు లేని పిల్లలు ఉంటారు కదా చాలామంది, వాళ్ళని దత్తత తీసుకుని, దత్తత అంటే అలా కాదు, చదివించడాని వరకే చదివించి వాళ్ళని అంతవరకు ఎంతవరకు చదివించగలరో అంతవరకు చదివించండి. వాళ్ళని ఒక లెవెల్లో పెట్టండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా హెచ్ఎం గారు ప్రసాద్ గారికి, మిగిలిన మా స్టాఫ్ అందరికీ నా నమస్కారాలు. రెండు వేల రెండు ఒకటి రెండు వేల ఒకటి ఎస్ఎస్సి బ్యాచ్ ఈ విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం జరగాలి అంటే దీని వెనుక చాలా కృషి ఉంది. ఆ కృషి చేసినటువంటి విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజున మీకే గెట్ టుగెదర్ కాదండి, మాకు కూడా గెట్ టుగెదరే. ఎందుకంటే మేము ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోయాం, అందరం వేరు వేరు చోట్లకి వెళ్ళిపోయాం. మా మెమరీస్ ఈ స్కూల్ని చూడగానే మా మెమరీస్ కూడా మేము గుర్తు తెచ్చుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు మాస్టర్ అంటున్నారు ఏడు వందల యాభై మంది ఇక్కడ ఉన్నారు, అప్పుడు పద్దెనిమిది సెక్షన్లు, పద్దెనిమిది సెక్షన్లకి టైం టేబుల్ వేయాలంటే అప్పుడు మేము కొంచెం టైం తీసుకుని త్రీ డేస్లో కంప్లీట్ చేసాం. కానీ అప్పుడు స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా చెప్పింది విని చక్కగా వినేవారు. మీ అభిమానం అది, ఆ అభిమానమే ఈరోజు ఎంతమంది కలవటానికి కారణం. ఇప్పుడు ఏ పొజిషన్కి వెళ్ళినా సరే మా స్టూడెంట్ ఈ పొజిషన్లో ఉన్నాడు అంటే మొట్టమొదటిగా ఆనందపడేది టీచర్స్ మాత్రమే. ఆ తర్వాత మీ పేరెంట్స్. మీ పేరెంట్స్ ఏదో కొంచెం అంటారు, తర్వాత ఇంకొక గోల్ చూసుకుంటారు. కానీ టీచర్ అనేపాటికి మా స్టూడెంట్ ఈ ఈ కంపెనీలో ఇలా చేస్తున్నాడు అని మేము చాలా గొప్పగా చెప్పుకుంటాం. ఇక దానికంటే మించి.
Good morning students. Two thousand one two thousand two tenth class batch చూస్తుంటే చాలా రమణీయంగా ఉంది. అంటే స్టూడెంట్స్ పెద్దవాళ్ళలా కనబట్టలేదు, సేమ్ క్లాసులు ఎట్లా ఉన్నారో సేమ్ డిటో అట్లాగే ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళ యొక్క ప్రోత్సాహం చూస్తుంటే ఇతరులు ఫ్రెండ్స్ ఎవరి కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ ఫ్యూచర్లో ఎవరు ఎంత ముందుకెళ్ళినా సరే మిగతా వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని కోఆపరేషన్గా ఉండి లైఫ్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా ముఖ్యంగా నేను. అంతేకాకుండా సొసైటీలో ఉన్నటువంటి ఏ పుణ్య కార్యక్రమమైనా అన్ని పుణ్య కార్యక్రమాలు చేస్తూ మంచిగా మన మాంటిసోరీ స్టూడెంట్స్ అని గట్టిగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. Thank you one of you.
Hello, మీ ముందుగా అందరికీ శుభాకాంక్షలు అమ్మా, ఇలా కలుసుకున్నందుకు అందరం. అయితే నాకు మీరు టెన్త్ బ్యాచ్, నాకు రెండో బ్యాచ్ అయి ఉంటుంది. నేను రెండు వేలలో పోస్టింగ్ నాది ఇక్కడ మాంటిసోరీలో. మీరు నిజంగా మీతో అన అనవలసిన మాట కాదు, అందరి ఫేస్లో అయితే నాకు గుర్తులేవు, పేర్లు కూడా గుర్తు రావట్లేదు. మీరెవరు బాధపడొద్దు, ఎందుకంటే మీరు మమ్మల్ని మమ్మల్ని మించి పెరిగిపోయారు, స్థాయి కూడా అలాగే ఎదుగుంటారని అనుకుంటున్నా, ఉన్నత స్థాయికి వెళ్ళుంటారు, మీ అందరూ మంచి ఫ్యూచర్ ఉండి ఉంటుందని ఉండాలని కూడా కోరుకుంటున్నాం మీ ఉపాధ్యాయులుగా. ఇలా ఈ స్థాయిలో మిమ్మల్ని కలుసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
మంచి బ్యాచ్. అవునా, అప్పట్లో పద్మజ గారు నేను ట్యూషన్ పెట్టాము, మమ్మల్ని ఎవరు నమ్మలేదు. కానీ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. మేము చిన్నవాళ్ళం అప్పుడు, నాకు పెళ్ళి అవ్వలేదు, అందరితో కలిసిపోయేవాళ్ళం. ఈ సాటర్డే సివిల్ డ్రెస్ అప్పుడు అందరితో పాటు మేము కూడా కలిసిపోయేవాళ్ళం అనమాట. నన్ను కాదు కానీ పాషా గారిని ఏ అటు అనేవాళ్ళు అనమాట, టెన్ టీచర్ గారు. అలా ఉండేది. ముఖ్యంగా ప్రసాద్ గారిని ఇలా కలుసుకోవటం, ఆయన నాకు చాలా తండ్రి సమానులు. ఆయన చూడంగానే.
గుడ్ మార్నింగ్ అండి. సో ఈ రోజు మేము గెట్ టుగెదర్ ఒకటి ప్లాన్ చేసాము. Two thousand twenty one two thousand twenty twenty one batch tenth class students అండి. సో అప్పట్లో మాంటిసోరీ స్కూల్ అంటే ఒక ఒక ప్ర- ప్రాధాన్యత ఉండేది. సో టోటల్గా మేము సిక్స్టీ మెంబర్స్ గ్యాదర్ అయ్యామండి, టెన్ మెంబర్స్ ఫ్యాకల్టీ గ్యాదర్ అయ్యాము. సో ఎక్కడెక్కడి నుంచో ఆ, చాలా ఉత్సాహంతో వచ్చారండి. సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా పాత మెమరీస్ని, మాకు ఇక్కడ ఉన్న ఒక అనుభవాల్ని మళ్ళీ మేము నెమరవేసుకున్నాము. సో మా అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలానే మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా ప్లాన్ చేసుకుందాం అని అనుకుంటున్నాము. సో ఇక్కడ చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. అదర్ కంట్రీస్లోను అదర్ స్టేట్స్లో కూడా బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ చదివిన ప్రతి ఒక్కరికి కూడా ఉన్నత పరిమాణాలతో ఉన్న విద్య అనేది ఇక్కడ ఇక్కడ వాళ్ళు మాకు అభ్యసించారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. స్నేహితులందరినీ కలుసుకోవడము, ఫ్యాకల్టీని కలుసుకోవడము, వాళ్ళని సత్కరించుకోవడము, ఇదంతా మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Start అన్న.
ఈరోజు మేము గుడివాడ మాంటిసరీ స్కూల్లో, తెలుగు మీడియం స్కూల్లో two thousand one two thousand batch మళ్ళీ ఒకసారి మేము కలవాలనుకున్నాము. సో అందుకని మా మేము ఎక్కడెక్కడో జాబులు చేస్తూ ఎక్కడెక్కడో సెటిల్ అయ్యాము. మళ్ళీ అందరినీ ఒక్కసారి ఇన్వైట్ చేసుకొని మేమందరం కలిసి మా గురువుల్ని వాళ్ళు సత్కరించాలని చెప్పి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఆ ప్రోగ్రామ్ గాను మా ఫ్రెండ్స్ అందరం, మా టీచర్స్ అందరూ మమ్మల్ని వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మేము ఇచ్చే హానర్ని స్వీకరించారు. సో ఈరోజు ఈ ప్రోగ్రాం బాగా జరిగింది. మా పాత జ్ఞాపకాలు కానీ మా
గుడివాడ పట్టణంలో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రకటించారు.